హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నానండి. చాలా రోజులు అయిపోయింది కదా మీతో మాట్లాడి. నియర్లీ నేను వీడియో అంటే పెద్ద వీడియో పోస్ట్ చేసి 10 డేస్ అయితే అయిపోతుంది. షార్ట్ వీడియోస్ అయితే డే బై డే పోస్ట్ చేస్తున్నాను. దానికి రీజన్ ఏంటి అంటే రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, షార్ట్ వీడియోలో ఆల్రెడీ నేను చెప్పాను. ఇప్పుడు అందరికీ mumps బాగా ఉంటున్నాయి కదా, అందరికీ బాగా స్ప్రెడ్ అవుతున్నాయి, స్కూల్లో కూడా బాగా వస్తున్నాయి పిల్లలకి. అదేనండి గవద బిళ్ళలు ఐషిగడికి mumps వచ్చినాయి. సో అందు గురించి వీడియోస్ అవి కొంచెం లేట్ అవుతున్నాయి. అంతకుముందు రోజే యాక్టివ్గా మంచిగా చేస్తుంది. ఇదిగోండి కార్ మీద, అంటే పిల్లలకి ఇప్పుడే కొత్తగా ఏదన్నా చేయడం వచ్చినప్పుడు చేస్తూ ఉంటారు కదా, అలాగ ఇప్పుడు డ్రాయింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది బాగా. సో ఇంకా కార్ మీద ఉన్న డస్ట్ మీద కూడా పేపర్ అవసరం లేకుండా ఇట్లా కూడా డ్రాయింగ్ వేసేసుకుంటుంది. తన పేరు రాయడం వచ్చింది అని చెప్పి, పేరు రాయడం వచ్చిన కొత్తలో ఎక్కడ పడితే అక్కడ పేరు రాసేసేదన్నమాట. ఇప్పుడు అలానా ఇంకా డ్రాయింగ్ నేర్చుకుంటుంది. ఆ ఇంట్రెస్ట్కి ఇంకా డస్ట్, కార్ మీద ఉన్న డస్ట్ మీద డ్రాయింగ్ చేసేస్తుంది చూడండి. అది గణేశుడు అది వేస్తుంది డ్రాయింగ్ మాట. ఒక గణేశుడు కాదు, రకరకాల గణేశుల్ని మోడల్ మోడల్గా దానికి వచ్చినట్టు వేసేస్తుంది. ఆ ఏజ్కి అదే గ్రేట్ కదా, పిల్లలు ఏం చేసినా అప్రిషియేట్ చేయాలి కదా. అది అయితే ఇలా స్కూల్లో అయితే బాగా ఎక్కువ ఉంటున్నాయి కదా, ఇప్పుడు సీజన్ నడుస్తుంది, అందరి పిల్లలకి అయితే వస్తుంది. అలానే ఐషిగడికి కూడా వచ్చింది అన్నమాట. కొంచెం దాని గురించి పాప బాగా సఫర్ అవుతుంది. సో పాపకు బాగాలేనప్పుడు ఇంట్లో పేరెంట్స్కి ఆల్రెడీ ఇంకా ఉంటుంది కదా ప్రాబ్లం, ఇంకా అది అందు గురించి వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. అయితే ఇక్కడ నుంచి అయితే ఫాస్ట్గా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అదిగోండి క్లోజప్లో చూపిస్తున్నాను చూడండి, దగ్గర షాట్లో అవన్నీ ట్రీ అని ఇంకా రకరకాల హౌస్ అని అన్నీ వేసింది. ఇక్కడేమో వి ఐషికా అని రాసింది, I love mom అంట, అది సింబల్ వేసి చూపించింది. అది ఆనందపడుతుంది. అదంతా ముందు రోజు మంచిగా చేసింది. తర్వాత ఇది నేను ఎప్పటి నుంచో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది ఐషిగడికి. అక్కీకి వచ్చేసి కబడ్డీ అండ్ ఖోఖోలో అయితే మెడల్స్ వచ్చాయి. ఇది చాలా రోజులు అయింది, నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నా, అలా అయిపోతుంది. ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తుంటే ఇవి కనపడ్డాయి, సర్లే షేర్ చేద్దామని ఇలా చేసామాట. ఇంకా ముందు రోజంతా మంచి యాక్టివ్గా మంచిగా ఉంది. తర్వాత ఉన్నట్టుండి ఇంకా స్టార్ట్ అయ్యాయి. ఇంకా తనకి ఏం చేయడానికి ఏం లేదు కదా, ఇంకా వేడి నీళ్ళు కాపరన్నమాట. ఇది Saturday midnight 3 o'clock ఆ టైంకి నైట్ పడుకున్నప్పుడు బాగానే ఉంది. ఇలా మధ్యరాత్రి 3ంటికి మాట పెయిన్ వస్తుంది, నొప్పి నొప్పి అని లేచి దొల్లేసి ఏడ్చేస్తుంది. అట్లా అని ఏం వాపు లేదు, లైట్గా, అది కూడా అసలు ఏం తెలియకుండానే ఉంది. అంటే ఇప్పుడు బయట సీజన్ నడుస్తుంది అందుకు నాది అయ్యి ఉండొచ్చు అని అనుకోవడమే కానీ ఏం తేడా అయితే తెలియట్లేదు. ఇంకా 3 o'clock ఏడుస్తుంటే టీవీ పెట్టి కూర్చోబెట్టి ఇంకా అలా వేడి నీళ్ళు కాపడం అయితే పెడుతున్నాను. అది పెట్టినప్పుడు అయితే కొంచెం రిలాక్స్డ్గా ఉండి బాగుంటుంది, ఒక హాఫ్ అన్ అవర్ అలా బాగానే అనిపిస్తుంది. తర్వాత మళ్ళా పెయిన్ అని ఏడుస్తుంది అన్నమాట. స్టార్టింగ్ 2 డేస్ మాత్రం హై ఫీవర్ వచ్చింది, నైట్ అస్సలు పడుకోనివ్వలేదు.
ఇంకెంతసేపు ఏడుస్తూ ఉండేది నొప్పి నొప్పి అని. ఇంకా ఇది సండే రోజు మాట. సండే రోజు అయితే పప్పుచారు పెట్టమని చెప్పింది. పప్పుచారు అయితే కాసాను. తర్వాత ఆలు చిప్స్ అందులోకి కాంబినేషన్ చేశాను అనమాట. తను తింటదో తిందో అని నాకు ముందే డౌట్, అందు గురించి జావ అయితే బెటరు, సగ్గుబియ్యం జావ తాగుద్దని కాసాను. కానీ అసలు అన్నం తినలేదు, జావ కూడా తాగలేదు. తనకి బాగా నొప్పి వస్తుంది, అలా అని వాపు కనపడట్లేదు. అది కూడా ఫస్ట్ లెఫ్ట్ సైడ్ స్టార్ట్ అయిందన్నమాట లైట్గా. అది కూడా చెవు దుద్దు దగ్గర చూస్తే మనకి వాపు తెలుస్తుంది కానీ ఇంకేం తెలియట్లేదు. అయితే పెయిన్ పెయిన్ అంటుంది. ఇంకా దానికి ఏం మెడిసిన్ అయితే ఏం లేదు, జస్ట్ ఫీవర్ వచ్చినప్పుడు అయితే పారాసెటమాల్ వేసుకోవాలి, పెయిన్ కిల్లర్ అయితే డైలీ 2 టైమ్స్ వేయొచ్చు అని చెప్పారు. ఇంకా అదే యూస్ చేస్తున్నాను. ఇంకా సెకండ్ డే కూడాను వాపు ఏం కనపడట్లేదు కానీ నొప్పి అంటుంటే ఇట్లానే వేడి నీళ్ళు కాపడం అది పడుతున్నాను. హోమ్ రెమెడీస్ చాలా చెప్పారు. పసుపు గంధం కలిపి రాయమని, తర్వాత బియ్యం నానబెట్టి పేస్ట్ కింద చేసి అందులో కొంచెం పసుపు మిక్స్ చేసి రాయమని, మళ్ళీ పసుపు సున్నం కలిపి రాయమని, అలా రకరకాలు చెప్పారు. కానీ నేను ఏం ట్రై చేయలేదు, ఇంకా ఎందుకులే అని చెప్పి ఇట్లా కొంచెం తన్ని పనుల్లోకి ఇన్వాల్వ్ చేసేదన్నమాట. వాషింగ్ మిషన్లో బట్టలు తీసి బకెట్లో వేయమని, ఆరేయడానికి తీసుకువెళ్ళడము తన్ని, తర్వాత ఇల్లు తుడుస్తుంటే చాట అందివ్వమని, బట్టలు ఆరేయడానికి క్లిప్స్ పట్టరమని, అట్లా చిన్న చిన్న పనుల్లో యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ చేయడం వల్ల ఏంటి అంటే తను కొంచెం ఆ పెయిన్ అది మర్చిపోతుంది అనమాట. తర్వాత ఇంకా లిక్విడ్ తప్ప తను తీసుకోలేకపోతుంది అని చెప్పి తనకి ఇంక ఏదైనా ఇప్పుడు జ్యూసే పట్టించాలి అంటే తను తాగట్లేదు, మరి నీరసం అయిపోతుంది కదా అని తనకి పేపర్ బోట్ అంటే ఇష్టం అని చెప్పి అందులోనే రకరకాల ఫ్లేవర్స్ తనకు నచ్చినవి అయితే తెచ్చిపెట్టాను. ఇంకా ఫుడ్ ఎలాగా తీసుకుంటలేదు. ఆరార తనకి ఆకలేసినప్పుడల్లా హాఫ్ అన్ అవర్కి ఒకసారి నేను అవే పట్టిస్తూ ఉంటే తాగుతూ ఉండేదన్నమాట. ఇప్పుడు అలా అని ఇంట్లోనే అనవచ్చు మీరు, ఇంట్లోనే మీరు ఏదో ఒకటి జ్యూస్ చేసి ప్రిపేర్ చేసి ఇవ్వాల్సింది అని. తను తాగట్లేదు, బట్ ఏదో ఒకటి తీసుకుపోతే నీరసం అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా తనకి అట్లానే తను ఏది అడిగితే అది. అందులో చాలామంది చెప్పింది ఏంటంటే ఇది కూడా అమ్మవారిలానే, సో వాళ్ళకి ఏది ఇష్టంగా అడిగితే అది తీసుకొచ్చి పెడితే తొందరగా తగ్గిపోతుంది అని చెప్పారు. చాలామంది అయితే ఎన్వి పెట్టకూడదు ఇంకా ఎక్కువ అవుతాయి అని చెప్పారన్నమాట. ఇలా అమ్మవారు వచ్చినప్పుడు ఎన్వి కూడా పెడతాం కదా, అదే ఏది అడిగితే అది పెడతాం కదా తొందరగా తగ్గిపోద్దని. అలానే తను ఏది అడిగితే అదే తీసుకొచ్చి పెట్టేవాళ్ళము, ఏది అడిగితే అదే ఇచ్చేవాళ్ళం అన్నమాట. కానీ అది థర్డ్ డేకి వచ్చేటప్పటికి ఇంకా వాపు ఎక్కువ అవుతుంది, అప్పుడు క్లియర్గా తెలుస్తుంది. ఇంకా వదిలేది కాదు నన్ను, ఇంకా నా ఒళ్ళోనే ఉండేది, నా మీదే పడుకునేది, చాలా టార్చర్ పెట్టేది అన్నమాట. తనకి పెయిన్ ఎక్కువై మనం టార్చర్ అనుకోవడానికి కూడా లేదు. నైట్ అయితే అస్సలు పడుకునేది కాదు, ఏడ్చేది. ఇంకా నేను ఒళ్ళోనే అంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయని చెప్పి తనకి స్టోరీస్ బాగా వినడం అలవాటు. నైట్ పడుకునేప్పుడు కూడా బాగా స్టోరీస్ అవి చెప్తుంటే ఆ స్టోరీస్ వింటూ పడుకుంటుంది, తనకి అలవాటు ఉంది. సో నేను ఇంకా అలానే స్టోరీస్ చెప్తూ తనని పడుకోబెట్టేదాన్ని. అట్లా కాసేపు నేను కూడా పడుకునేదాన్ని. కానీ థర్డ్ డే తర్వాత నుంచి అయితే నేను అనుకున్నమైతే ఇంకా అవి అంతగా పెద్దగా అవ్వదు. చాలామంది పిల్లలు చూస్తాను పెద్దగా వాసిపోతుంది ముఖం, బట్ ఐషిగడికి అంతగా ఏం అవ్వదు అనుకుంటా, లైట్గా అయి తగ్గిపోతుంది అని నేను అనుకున్నాను. బట్ థర్డ్ డే నుంచి మాత్రం ఇంకా వాపు ఎక్కువైపోయింది. సెకండ్ సైడ్ కూడాను స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఫస్ట్ లెఫ్టే స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు రైట్ సైడ్ కూడా ఇంకా స్టార్ట్ అయిపోయింది. నిదానంగా వాపు ఎక్కువైపోయింది, రెండేపులా వచ్చేసింది. అవి ఏంటి అంటే ఇంకా పెయిన్ ఉంటుంది అంట, డాక్టర్ని అడిగినా అదే చెప్పారు. 4 అదేంటి మన గ్రంథులు, ఏంటది లాలాజల గ్రంథులు వాసిపోవడం వల్ల అట్లా అవుతుంది. సో గుటక వేసినా ఇంక వేయలేరు, నొప్పి వస్తుంది అని చెప్పారు. అట్లనే చాలా ఇబ్బంది పడేది. జస్ట్ నొప్పి వచ్చినప్పుడు మాత్రం ఇంకా దొల్లేసి ఏడ్చేసేది బాగా ఆగలేక. తర్వాత మిగతా టైం చక్కగా ఆడుకునేది. ఇంకా కరెక్ట్గా వాళ్ళ నాన్న కూడా ఊర్లో లేకపోవడం కూడాను కొంచెం ఇబ్బంది అయింది. తర్వాత ఊరు నుంచి వచ్చారు. వస్తూ వస్తూ తన కోసం ఏవో తెచ్చాను అవన్నీ చూపించి హ్యాపీ చేస్తున్నారన్నమాట. అవి చూసుకుంటూ ఆనందపడిపోతుంది. ఇంకా తనకి బాధ మర్చిపోవడానికి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎవరొకళ్ళు తనతో ఆడడము, ఇంకా ఉన్న టైం అంతా తనతోనే స్పెండ్ చేయడం జరిగింది. స్కూల్కి వెళ్ళడం గట్టా లేదు కాబట్టి బోర్ అయిపోతుంది. ఇంకా అందులో పెయిన్ ఉండడం గురించి దిగాలుగా ఉంటారు కదా, అవన్నీ మర్చిపోయేలాగా కొంచెం తనతోనే స్పెండ్ చేయడం అన్నమాట. ఇంకా వాళ్ళ నాన్న అవి తీసుకొచ్చాను ఇవి తీసుకొచ్చాను నీ గురించి అవి ఇవి అని చెప్తుంటే ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోతుంది. నేనైతే స్కూల్కి వెళ్ళడం గట్టా ఏం లేదు కాబట్టి హోంవర్క్స్ అవి మధ్య మధ్యలో చేపించేదాన్ని, బుక్స్ అవి తెప్పించి. ఇంక ఇది భలే ఉంది చూసారా, ఏంటంటారు అది విసినికర్ర. ఇది వాళ్ళ నాన్న తీసుకొచ్చారు. ఇంకా ఆమె డ్రాయింగ్ వేసుకుంటుంది అన్నమాట. వాటర్ కలర్స్తో డ్రాయింగ్ వేస్తుంటే పేపర్ తొందరగా ఆరడానికి విసురు అని చెప్తుంది నన్ను, విసురుతున్నాను. ఇది భలే ఉంది అని చూస్తే అది ఏం లేదు, జస్ట్ వెదురు కర్రతో చేశారన్నమాట. దాన్ని చాలా పల్చగా చెక్కారు. అది మిషన్ మీద చేశారా మరి హ్యాండ్ మేడా తెలియదు కానీ చాలా పల్చగా ఉంది. మళ్ళీ దాని మీద డిజైన్ కూడా ఉంది మాట. నాకు భలే అనిపించింది, ఇంత క్రియేటివిటీగా మంచిగా అంత పల్చగా ఉన్న దాని మీద అంత మంచి డిజైన్. నాకు తెలిసి అది మిషన్ మీదే చేసి ఉండొచ్చు. వైట్ కలర్ పేపర్ కూడాను అది A4 sheet లానే ఉంది. థిక్నెస్ కూడా మంచిగా అంతగా ఏం లేదు, బట్ గాలి అయితే మంచిగా వస్తుందన్నమాట. ఇంకా సమ్మర్లో అయితే కరెంటు పోయినప్పుడు అప్పుడప్పుడు విసురుకోవచ్చు. అండ్ మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కూడాను యూస్ చేసుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని బాగుంది మంచిగా. ఇంకెందుకంటే ఐషిగడ్ అయితే మాత్రం ఇట్లా దాని డ్రాయింగ్ ఆరబెట్టుకోవడానికి విసురుకుంటుంది మంచిగా, బాగుంది. ఇట్లా కాసేపు దాని బాధ మర్చిపోయి ఆడుకునేది. కానీ నిజం చెప్తున్నానండి, పెయిన్ చాలా ఎక్కువ ఉంటుంది, పిల్లలు చాలా ఇబ్బంది పడతారు, చాలా బాధపడుతుంది ఐషిగడ్. ఇంకా నేను చెప్పాను కదా హోంవర్క్ మధ్య మధ్యలో హోంవర్క్ అది చేపించేసేదాన్ని. ఎందుకు అంటే మళ్ళీ స్కూల్కి వెళ్ళాక నాకు తెలిసి 10 డేస్ వరకు వెళ్ళే అవకాశమే లేదు. ఇప్పటికే ఆల్రెడీ 5 డేస్, నేను ఈరోజు పోస్ట్ చేస్తే కనుక వీడియో ఈ రోజుకి 5th day అవుతుంది.
5 రోజుల నుంచి స్కూల్కి వెళ్ళడం లేదు కదా, ఇంకా వర్క్ కూడా ఎక్కువైపోయి పెండింగ్ అయిపోయి మళ్ళీ రాయాలంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో ఇంకా ఎగ్జామ్స్ కూడా అవి వచ్చేస్తున్నాయి కాబట్టి నేను ఇంట్లోనే తనకి మధ్య మధ్యలో పెయిన్ తగ్గినప్పుడు ఆటలతో పాటు ఇది కూడా చేపిచ్చేస్తున్నాను హోంవర్క్. తను ఇంట్రెస్టింగ్గా చేస్తుంది, ఎందుకు అంటే బోర్ అయిపోతుంది తనకి. పెయిన్ లేనప్పుడు బోరింగ్గా ఉంటుంది, ఇంకెంతసేపు అదే టీవీనా అదే ఫోనా అన్నట్టు ఉంటుంది. పెయిన్ ఉన్నప్పుడు మాత్రం ఇంకా తట్టుకోలేక ఏడుస్తూ దొల్లుతూ ఉంటారు కదా. కానీ చాలా పెయిన్, ఎందుకు వ్యాక్సిన్స్ వేయించినా ఎందుకు వస్తుందో అర్థం కాదు. అది కూడా లైట్గా అంటే అనుకోవచ్చు, కానీ బాగా హెవీగానే వచ్చింది. అదే అర్థం కాకుండా ఉంది. అందరికీ ఇప్పుడు అవుతానే ఉంది, పిల్లలకి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి కూడా స్ప్రెడ్ అవుతుంది కదా ఇది, అదే వచ్చింది ప్రాబ్లం. ఇంకా ఇదిగోండి ఒక యాక్టివిటీ తర్వాత ఒకటి మనల్ని ఇన్వాల్వ్ చేస్తూ ఏదో దోబూచులాటలు, అది ఏం ఆడినా ఇంకా మనం ఆనందంగా యాక్సెప్ట్ చేసి ఎంజాయ్ చేస్తూ ఆడాలి. అలా ఆడితేనే కదా వాళ్ళకు కూడా హ్యాపీ, ఆ పెయిన్ మర్చిపోతారు అని చెప్పి అది ఏం చేసినా ఇల్లు పీకి పందిరేసినా అక్కడ ఇక్కడ సామాను విసిరేసిన తర్వాత ఒప్పుకున్నప్పుడు సర్దుకుందాంలే అని ఓపిక పట్టాల్సి వస్తుంది. అట్లయితే చేసి పెడుతుంది, కింద మీద పడుతుంది, ఇల్లు అంతా నాశనం చేసి పెట్టింది. అన్నీ సర్దేటప్పటికి ఎన్ని రోజులు అవుతుందో అన్నట్టుంది. ఇంకా పేపర్ బోటు, నీకు బోట్ చేయడం వచ్చా అమ్మా అని అడిగింది. అన్నాను. ఇంకా పేపర్ బోట్ చేయమంది, చేసేస్తే ఇలా వాటర్లో వేసి ఆడుకుంటుంది అన్నమాట హ్యాపీగా. పోనీలే ఇప్పుడు వర్షాన్ని అయితే రప్పించమనలేదు, గిన్నెలో నీళ్ళే వేసిమ్మంది కదా అనుకున్నాను నేను. అయితే నీళ్ళు కొన్ని పారపోస్తారు, తుడుచుకుంటే అయిపోతుంది. వాళ్ళ ముందు ఆ పెయిన్ మర్చిపోయి హ్యాపీగా ఆడుకుంటే చాలు అని నేనైతే అనుకున్నాను. ఏదో 4-5 బోర్డ్స్ అయితే చేసి ఇచ్చాను, చక్కగా పేపర్ బోర్డ్స్ వేసుకుని హాయిగా ఆడుకుంటుంది. ఇది 4th day. ఇంకా మార్నింగ్ లేసేటప్పటికల్లా అయితే వాపులు ఎక్కువైపోయాయి, రెండు సైడ్లు బోత్ సైడ్స్ వచ్చేసాయి. పెయిన్ ఎక్కువగా ఉంది, లెగడం లెగడమే ఏడుస్తుంది. కానీ ఏంటంటే ఫస్ట్ 2 డేస్ మాత్రమే ఫీవర్ వచ్చింది, 2 డేస్ మాత్రమే నేను పారాసెటమాల్ వాడాను. మిగతా డేస్లో ఇంకా నేను ఓన్లీ పెయిన్ కిల్లరే డైలీ 2 టైమ్స్ వేసేదాన్ని. ఇంకా ఫీవర్ అయితే 2 డేస్ తర్వాత రాలా. ఆ 2 డేస్ మాత్రం హై ఫీవర్ వచ్చింది, వాపులు మాత్రం లేవు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తున్నాయి, ఒక్కొక్కరికి స్టార్టింగే 2 వాసిపోతున్నాయి, ఒక్కొక్కరికి ఒకటే వచ్చి ఆగిపోతున్నాయి అలా మాట. తను అన్నీ తినాలి అనుకుంటుంది, అవి తినాలి ఇవి తినాలి అని ఉంది అంటుంది, బట్ తింటలేదు, పాడు చేస్తుందని కొంచెం కొంచెమే పెట్టిస్తున్నా అనమాట. ఇంకయ్యో బొమ్మలన్నీ పెట్టిన గుమ్మం దగ్గర ఆడుకుంటుంది. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి అంటే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసి ఇచ్చాను. మధ్య మధ్యలో ఇలాంటి గిఫ్ట్లు కూడా ఇవ్వాలి మరి, పిల్లల్ని ఎంటర్టైన్ చేయడానికి తప్పదు కదా. ఇట్లా పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆడాలి, ఏం చేస్తాం మరి. ఇంకా మార్నింగ్ నాది, నైట్ డ్యూటీ నాది, మార్నింగ్ అండ్ నైట్ డ్యూటీ నాది. ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చాక, అక్కి కూడా స్కూల్ నుంచి వచ్చాకైతే వాళ్ళిద్దరూ ఐషితో ఆడుతూ ఎంటర్టైన్ చేస్తుంటే అప్పుడు నేను గబగబా పని చేసుకునేదాన్ని ఇంట్లో. ఎంతసేపు తనతోనే ఉండాల్సి వచ్చేది. ఎలా అంటే అలా చేసేసి ఇంకా ఇల్లు పీకి పందిరేసి ఎక్కడి అక్కడ పాడేసేది. ఆమె ఎప్పుడూ అసలు తినని వస్తువులు కూడా నాకు తినాలని ఉంది అని అడిగేది వెరైటీగా. ఎందుకు అడుగుతుందో పోనీ అవి పెడితే తొందరగా తగ్గుద్దేమో అనుకున్నాను, కానీ ఏం లేదు, అసలు డే బై డే పెరుగుతుంది. ఇప్పుడు 5 డేస్ అయింది, చాలా పెద్దగా అయితే అయినాయి. తగ్గడం అయితే ఫీవర్ అయితే లేదు అంతే. సపోటా ఎప్పుడూ తిందో కానీ సపోటా కావాలంది తెప్పించాము. గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్ తింటుంది, గ్రీన్ గ్రేప్స్. పెయిన్ వచ్చినప్పుడు అయితే ఇట్లా ఏడుస్తుంది బాగా, మిగతా టైంలో బాగానే ఉంటుంది. మెడిసిన్ అయితే ఇవి రెండు తప్ప ఏమి యూజ్ చేయలేదు. హోమ్ రెమెడీ కూడాను నేను ఏం ట్రై చేయలేదు, కానీ నిన్న గంధము పసుపు కొంచెం అప్లై చేశాను. రాయంగానే మంట మంట అని ఏడ్చింది, భయమేసి కడిగేసాను అనమాట. ఇప్పటికే 5 డేస్ అయిపోయింది, ఇంకెప్పుడు తగ్గుద్దో. ఐషిగడ తొందరగా కోలుకోవాలని చెప్పి మీరందరూ కూడా తప్పనిసరిగా బ్లెస్ చేయండి ప్లీజ్. నిన్న హారిక బర్త్డే జరిగింది. ఫ్రెండ్స్ అందరి బర్త్డేకి వెళ్తాం కదా, యాక్చువల్గా ఐషికి బాగాలేదని వెళ్దామని అనుకోలేదు, బట్ ఫ్రెండ్స్ అందరూ రిక్వెస్ట్ చేసి రావాలి అంటే ఇంకా ఐషిని తీసుకుని వెళ్ళాను. ఐషి కూడా చూసారా బుగ్గలు ఎంత వాసిపోయి ఉన్నాయో. ఇంకా ఫ్రెండ్స్ అందరికీ ఎప్పుడు సిల్వర్ ఐటెం గిఫ్ట్ ఇస్తాం కదా, అలాగే హారిక కూడాను దీపపు కుందులు అయితే ఇచ్చాము. ఇవేనండి, బాగున్నాయి కదా. ఇంకా ఎంతోసేపు అయితే స్పెండ్ చేయలేదు, ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండేసి గవ్వ వచ్చేసాను ఐషికి బాగాలేదని. అదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye.